చాలా రోజుల తర్వాత ఆయన దర్శన భాగ్యం లభించింది పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో పట్టుమని ఐదారు సార్లు కూడా మహబూబ్నగర్ కు రాలేదు పాలమూరుకు ద్రోహం చేసి పాలమూరు ప్రజల ఆశలను వమ్ము చేసి పాలమూరుకు కేటాయించాల్సిన బడ్జెట్ ను మెదక్ జిల్లాకు ఉత్తర తెలంగాణకు తీసుకుపోయి ఏ ముఖం పెట్టుకొని కేసీఆర్ మళ్ళా పాలమూరు గడ్డ మీద అడుగు పెట్టిండో ఈరోజు అందరు కూడా ప్రశ్నించుకోవాలి ఆత్మవిమర్శ చేసుకోవాలి కేసీఆర్ పాలమూరుకు చేసిన ద్రోహం ఈ డెబ్బై ఐదు సంవత్సరాల్లో ఏ సీమాంధ్ర ముఖ్యమంత్రి కూడా ఏ సీమాంధ్ర నాయకుడు కూడా చేయలే ఇది రికార్డెడ్ గా మన కళ్ళ ముందు కనబడుతున్న సత్యం ద్రోహం నెంబర్ వన్ పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు కాంగ్రెస్ ప్రభుత్వంలో అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ అయితే దాన్ని కాసుల కకుర్తి కోసము జూరాల నుంచి వచ్చే ప్రాజెక్టును తీసుకుపోయి శ్రీశైలం బ్యాక్ వాటర్స్ లో పెట్టి పది సంవత్సరాలైనా కూడా ఇరవై శాతం పనులు కూడా చేయకుండా ప్రాజెక్ట్ను పండబెట్టిండు అదే సమయంలో కాళేశ్వరం ప్రాజెక్ట్ తీసుకొని లక్ష కోట్ల రూపాయలతోటి ఆ ప్రాజెక్ట్ను కంప్లీట్ చేసిండు ఆ ప్రాజెక్ట్ కూలిపోతా ఉంది అది వేరే సంగతి కానీ డబ్బు అయితే పెట్టిండు బడ్జెట్ అయితే పెట్టిండు కంప్లీట్ చేసిండు ఇది కేసీఆర్ పాలమూరుకు చేసిన ద్రోహం నెంబర్ వన్ ద్రోహం నెంబర్ టూ ఏ కృష్ణానది నీళ్ల కోసం తెలంగాణ ఉద్యమం చేసినామో ఆ కృష్ణానది నీళ్లను జగన్మోహన్ రెడ్డి తోటి చీకటి ఒప్పందం కుదుర్చుకొని పదకొండు వేల క్యూసెక్ నుంచి ముప్పై వేల క్యూసెక్ లకు పోయిందప్పుడు సీమాంధ్ర పాలనలో కానీ కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో ఇది అది తొంభై మూడు వేల క్యూసెక్లకు పోతి ద్వారా తరలించుకొని పోతా ఉన్నారు ఇంకా రెండు లిఫ్టులు వాళ్ళు చేసుకొని మొత్తం రోజుకు తొమ్మిది టీఎంసీలు పాలమూరు జిల్లా ప్రజలకు దక్కాల్సిన సాగునీరు కృష్ణమ్మ నీళ్లను జగన్మోహన్ రెడ్డి దొంగచాటుగా తొమ్మిది టీఎంసీల నీళ్లను తీసుకొని పోతుంటే ఈ దౌర్భాగ్యుడు ఈ పాలమూరు ద్రోహి కళ్ళు మూసుకొని ఆయనకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చి జగన్మోహన్ రెడ్డికి వచ్చే ఎంపీ సీట్లను రాయించుకొని మన కృష్ణమ్మ నీళ్లను తాకట్టు బీఆర్ఎస్ పార్టీ కూడా చీకటి ఒప్పందంలో భాగంగా బీఆర్ఎస్ పార్టీ పెట్టి తెలంగాణ అనే పదాన్ని తీసేసి భారత రాష్ట్ర సమితి అని పెట్టి జగన్మోహన్ రెడ్డికి నీళ్లను దోచిపెట్టి ఆయన గెలిచే ఎంపీ సీట్లు కూడా ఆయనకు మద్దతు ఇస్తే ఢిల్లీల చక్రం తిప్పాలి అని చెప్పి స్వార్థం కోసం పాలమూరు జిల్లా ప్రజల ప్రాణాలను పణంగా పెట్టిన దౌర్భాగ్యుడు ఏం చేయాలి పాలమూరు ప్రజలు ఆయనను ఇది ద్రోహం నెంబర్ టూ ద్రోహం నెంబర్ త్రీ నేను ముఖ్యమంత్రి అయితే పరిశ్రమలు తెస్తా పాలమూరు ఎయిర్పోర్ట్ దగ్గర ఉంది వందల పరిశ్రమలు వస్తాయి ఇక్కడ వలసలు ఎక్కడ ఉండవు ఇక్కడనే వాళ్ళ పిల్లలందరూ ఉద్యోగాలు చేసుకుంటారు వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర ఉంటారు వందల వేల పరిశ్రమలు వస్తాయి లక్షల ఉద్యోగాలు వస్తాయని చెప్పి నమ్మబలికిందు పట్టుమని పది పరిశ్రమలు కూడా ఈ పది సంవత్సరాలలో పాలమూరు ప్రజలకు మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లాలో పెట్టియలే ఒక కొత్త సెజ్ను ఏర్పాటు చేయలే పరిశ్రమలను తీసుకురాలే కానీ మెదక్ జిల్లాలో వందలాది పరిశ్రమలను అక్కడ పెట్టించి అక్కడి ప్రజలకు ఉపాధి కల్పించిండు తప్ప రాజకీయ భిక్ష పెట్టిన ఆయన ముఖ్యమంత్రి కావడానికి మొదటి మెట్టు వేసిన పాలమూరు ప్రజలను పాలమూరు ఓటర్లను నిర్దాక్షిణ్యంగా ముంచి వేసిండు కర్కశంగా వాళ్ళ ఆశల సౌదాలను కూల్చివేసిండు కేసీఆర్ ఈ మూడు ద్రోహాలు చేసిండు కేసీఆర్ పాలమూరు ప్రజలకి అందుకే ఈ రోజు ఎవరు పట్టించుకోవట్లేదు ఆయన బండకేష్ కొట్టిరు బిఆర్ఎస్ పార్టీని పద్నాలుగు స్థానాల్లో పన్నెండు స్థానాలు కాంగ్రెస్ పార్టీని గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండాలి అని చూసుకోవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీకి ఓట్లు నిన్న వచ్చి రుణమాఫీ గురించి మాట్లాడతాడు కేసీఆర్ నేను మహబూబ్ నగర్ ప్రజలకు తెలంగాణ ప్రజలకు ఓ మాట ఒక విషయం చెప్పదలుచుకున్నాను రెండు వేల పద్దెనిమిదిలో ఎన్నికల మేనిఫెస్టోలో గానీ వాగ్దానం ఏక ఏకకాలంలో లక్ష రూపాయల రుణం మాఫీ చేస్తా రైతాంగానికి అని చెప్పి ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్ వాగ్దానం చేసి అధికారంలోకి వచ్చిండు వచ్చిన తర్వాత ఆయన రుణమాఫీ ఎప్పుడు చేసిండు రెండు సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ పార్టీ పోరాటం చేసింది రైతాంగం పోరాటం చేసింది ప్రజలు మాకు రుణమాఫీ ఎప్పుడు చేస్తావని చెప్పి నిలదీస్తే రెండు సంవత్సరాల తరువాత ఫస్ట్ ఫేజ్ లో కేవలం ఇరవై ఐదు వేల రూపాయలు మాత్రమే రుణమాఫీ చేసింది అరవై లక్షల పైచీలకు రైతాంగం ఉంటే కేవలం మూడు లక్షల మంది రైతాంగానికి ఆ రుణమాఫీ వర్తించింది రెండు సంవత్సరాల తర్వాత ఆయన కాల పరిమితి పూర్తయ్యేంత వరకు ఐదు సంవత్సరాల కాలంలో ఆయన చేసిన రుణమాఫీ ఏమిటి అంటే కేవలం పన్నెండు వందల కోట్ల రూపాయల రుణమాఫీ చేసి కేవలం ఆరు లక్షల రైతాంగాన్ని ఉపయోగపడ్డది నేను ఒకటే చెప్పదలుచుకున్నా నువ్వు ఆర్థిక వ్యవస్థ ఆర్థిక పరిస్థితి బాగున్నప్పుడు నువ్వు ఐదు సంవత్సరాలు తీసుకున్న రుణమాఫీ కోసం మరి కనీసం ఐదు నెలల సమయం కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి నువ్వు ఇయ్యవా నీకు ఐదు సంవత్సరాలు పట్టిన రుణమాఫీ అంతకు రెండింతలు ఎక్కువగా ఈ రోజు ఉంది ఆర్థిక వ్యవస్థను విధ్వంసం చేసిపోయినవు వేల కోట్ల రూపాయల అప్పులు మిగిలిచిపోయినవు పెండింగ్ బకాయిలు ఉన్నాయి కాంట్రాక్టర్లకు వేల కోట్ల బిల్లులు చెల్లించలే ఉద్యోగస్తులకు జీతాలు ఇయ్యలే ఉద్యోగస్తులకు వచ్చేటివి పెండింగ్లో ఉన్నాయి గొర్రె కాపర్ల డీడీలు పెట్టుకున్నావు ఆశా వర్కర్లకు ఇన్సెంటివ్స్ ఇవ్వలేదు పోలీస్ కానిస్టేబుళ్లకు వాళ్ళ సరెండర్ లీవ్స్ ఎన్కాష్మెంట్ చేయలేదు ఎవ్వరికి డిఏలు ఇవ్వలేదు అన్నీ పేర్కొనిపోయి ఆర్థిక వ్యవస్థను ధ్వంసం చేసి ఈరోజు వాటన్నిటినీ సరి చేసుకొని గౌరవ ముఖ్యమంత్రి గారు గౌరవ ఆర్థిక శాఖ మంత్రి బట్టి విక్రమార్క గారు గాడిలో పెట్టడానికి ప్రయత్నం చేస్తూ సంక్షేమ పథకాలని గ్రౌండింగ్ చేస్తా ఉన్నారు ఒక్కొక్కటిగా ఈ రోజు ఆగస్టు ఫిఫ్టీన్త్ లోపల రైతాంగానికి రెండు లక్షల రుణమాఫీ ఇస్తా అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రకటించి దొంగ నాటకాలు మొదలు పెట్టిరు తెలంగాణ రాకంటే ముందు ఏదైతే రాజీనామా ఆస్త్రం ప్రయోగించి ఆ రోజు మీరు లాభపడ్డారో ఈ రోజు కూడా మళ్ళా ఆ బూటకపు రాజీనామాలు చేసి ప్రభుత్వం మీద వృధజల్లే కార్యక్రమం చేస్తున్నారు కానీ తెలంగాణ ప్రజలు మీరు చేసే ఏ మోసాలని కూడా నమ్మరు కాంగ్రెస్ ప్రభుత్వం మీద పూర్తి నమ్మకం ఉంది ఆరు గ్యారంటీలు ఖచ్చితంగా రాబోయే సంవత్సరాల్లో అన్ని గ్యారంటీలు కూడా అమలు కానీ ఆర్థిక క్రమశిక్షణతో పకడ్బందీ ప్రణాళిక తోటి ఒక్కొక్కటి ఒక్కొక్కటి క్లియర్ చేసుకుంటూ ప్రజలకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఇవన్నిటిని కూడా అమలు చేస్తారు తెలంగాణ ప్రజలు ఇదే కోరుకుంటున్నారు పిచ్చి పిచ్చి వాగ్దానాలు చేసి ప్రజలను నమ్మబలికి ఓట్లు వేయించుకునే ఆలోచన గాని మనస్తత్వం కానీ కాంగ్రెస్కు లేదు మీలాగా ఒక ఎలక్షన్ ఉప ఎన్నికల గెలవనీకే దళిత బంద్ ఇస్తా అందరికీ అని చెప్పి ఒక్క నియోజకవర్గంలోనే ఇరవై ఒక్క వేల కుటుంబాలకు నువ్వు దళిత బంధు ఇచ్చి మిగతా అన్ని నియోజకవర్గాల్లో ఉన్న దళితులను ఎండబెట్టినావు వాళ్ళకు ఆశ కల్పించి అడియాశలు చేసినావు ఒక ఆర్థిక క్రమశిక్షణ లేని ఒక విధ్వంసకారుడిగా తెలంగాణ నిన్ను చూస్తుంది తప్ప ఒక నిజాయితీ గల రాజకీయ నాయకుడిగా నిన్ను చూడట్లే కాబట్టే నువ్వు పాలమూరుకు వచ్చి ఎన్ని సొల్లు కబుర్లు చెప్పినా ఇక్కడ పార్లమెంట్ అభ్యర్థికి డిపాజిట్ రాదు కనీసం ఒక ఇరవై శాతం ఓట్లు కూడా తెచ్చుకునే పరిస్థితి లేదు కాబట్టే ఈ రుణమాఫీ డ్రామా రాజీనామా డ్రామా కేసీఆర్ గారు పాలమూ పాలమూరు గట్ట మీద కొత్త నాటకాన్ని తెరదీస్తున్నారు అందుకే మళ్ళొకసారి మహబూబ్నగర్ ప్రజలకు గుర్తు చేస్తున్నా పాలమూరు బిడ్డలకు మూడు రకాలుగా వంచిన కేసీఆర్ మూడు ద్రోహాలు చేసిన కేసీఆర్ ఆ బిఆర్ఎస్ పార్టీని రాబోయే ఎన్నికల్లో బొంద పెట్టాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా మేము ఓడిపోతున్నామని వాళ్ళకు తెలుసు అందుకే లోపాయకారిగా బీజేపీ పార్టీని గెలిపించే ప్రయత్నం చేస్తున్నాం మరి బీజేపీ పార్టీ ఏం వెలగబెట్టింది పది సంవత్సరాల్లో ఇదే మోడీ గారు ప్రధానమంత్రిగా ఉండి ఒక్క అదనపు రూపాయి కూడా మహబూబ్ నగర్ కోసం ఖర్చు పెట్టలే పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు అదనపు నిధులు కేటాయించలే జాతీయ హోదా కల్పించలే అటువంటి బీజేపీ పార్టీకి ఓటు వేస్తే మన వేలు తోటి మన కంట్లో పొడుచుకున్నట్టే కాబట్టి ప్రచారం మొదలైంది కాబట్టి ప్రజలు ఈ విషయంలో స్పష్టత తెచ్చుకోవాలని చెప్పి వాళ్ళను వినవిస్తుంటున్నారు Oh,